సండే వస్తే చాలండి చికెన్ తీసుకురావాలా, మటన్ తీసుకురావాలా, తలకాయ తీసుకురావాలా అని డిస్కస్ చేసే మేము కంప్లీట్గా ఆలోచన అయితే పక్కన పెట్టామండి. ఎందుకంటే శ్రావణ మాసం వచ్చింది కదా, శ్రావణ మాసంలో అయితే మేము పర్టికులర్గా బయట నుంచి నాన్ వెజ్ తెచ్చుకుని అసలు తినమండి. శ్రావణ మాసంలో ఒకసారి తింటాము. గ్రామదేవత గంగానమ్మ తల్లి కొలుపులకి కోడినైతే అమ్మవారికి చెల్లిస్తాం కదండి, ఆ రోజైతే తింటాం. చాలా వ్లాగ్స్లో కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను. ఇప్పుడు పిల్లలకి నాన్ వెజ్ లేదన్న లోటు తెలియకుండా చక్కగా pool makhana paneer gravy curry అయితే చేస్తున్నానండి. ఇది బ్రేక్ఫాస్ట్లోకి లంచ్లో కూడా సేమ్ కర్రీ అండి. ఫస్ట్ అయితే ప్యాకెట్ ఓపెన్ చేసి పూల్ మక్నా అయితే ఒక బాండీలో వేసుకొని డ్రై రోస్ట్ చేస్తున్నాను. పూల్ మక్నా ప్యాకెట్ పెద్దగా ఉందండి, పైన అన్ని చక్కగా పెద్ద పెద్ద పూల్ మక్నా వేశారు, లోపల మాత్రం చిన్న చిన్న వేసారండి. సరిగ్గా అవి పాప్కార్న్ లా కూడా పేలలేదనమాట. డ్రై రోస్ట్ అయిన పూల్ మక్నా పక్కన పెట్టేసి అదే బాండీలోకి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి రెండు రెమ్మలు కరివేపాకు వేసి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి పచ్చివాసన పోయిందాకా ఫ్రై చేసుకోవాలండి. దీనిలోకి అర స్పూన్ పసుపు వేసుకొని కలుపుకుందాము. ఈ కర్రీ దేనిలోకైనా బాగుంటుందండి. చపాతీ, పూరి, పుల్కా, రైస్, బిర్యానీ చాలా బాగుంటది. రుచికి తగినంత ఉప్పు, అలాగే మన స్పైసీకి తగ్గట్టు కారం రెండు స్పూన్లు వేసానండి. స్పైసీ కొంచెం తక్కువగా ఉంటది. అలాగే అర స్పూన్ గరం మసాలా వేసాను. ఇవైతే మంచిగా ఫ్రై చేసుకోవాలండి, మాడకుండా చూసుకోవాలి. నేను ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ అయితే వేస్తున్నాను. టమాటో, ఆనియన్, అల్లం, వెల్లుల్లి, జీడిపప్పు, బాదం పప్పు మిక్సీకి పట్టేశానండి. ఆ టమాటో ప్యూరీ అయితే వేసేసాను. ఇది పచ్చివాసన పోయి టమాటోలోని తేమంతా వెళ్ళిపోయి చక్కగా ఆయిల్ రిలీజ్ అయిన దాకా అయితే మనం దీన్ని మగ్గించుకుందామండి. ఆయిల్ అయితే సపరేట్గా రిలీజ్ అవ్వాలి, అప్పుడే పచ్చివాసన పోయి మసాలాలు మంచిగా ఫ్రై అవుతాయి. పూల్ మక్నా అయితే చక్కగా డ్రై రోస్ట్ చేసి రెడీగా ఉంచుకున్నానండి. దీన్ని ఒకసారి కలిపేసి మూత పెట్టేసేద్దామండి. ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న చపాతీలు అయితే మనం పెనం మీద వేసుకొని కాల్చుకుందాం. చపాతీలు సాఫ్ట్గా రెండు వేలతో తుంపుకుంటే తునిగేలా కలుపుకోవాలండి పిండి. ఎలా అంటే చక్కగా గోధుమ పిండి తీసుకొని రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకొని కొంచెం అంత నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని కలుపుకుంటే చాలా సాఫ్ట్గా అయితే వస్తాయండి చపాతీలు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా చపాతీలు ఎప్పుడు సాఫ్ట్గా ఉంటాయి. ఇంతకన్నా ఎక్కువ రోజులు నిలువ ఉంచంలేండి చపాతీలు, ఎందుకంటే టేస్ట్ బాగుంటాయి కాబట్టి చక్కగా తినేస్తాము. ఇప్పుడు రెండో చపాతీ కూడా కాలుస్తున్నాను. చూసారు కదండి, ఆయిల్ అయితే పైకి తేలింది, మసాలా అనేది మంచిగా ఫ్రై అయింది. మంటను లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మూత పెట్టామంటే మసాలా చక్కగా ఫ్రై అవుతూ పచ్చివాసన పోయి ఆయిల్ అనేది పైకి తేలిద్ది అనమాట. ఇప్పుడు కలుపుకున్నాం కదా, కొంచెం అంతా ధనియా పౌడర్ వేసుకుందామండి. ధనియా పౌడర్ కొంచెం వేసి కలిపేసుకుందాము. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ముందుగా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న పూల్ మక్నా వేసుకొని కలుపుకుందాము.
నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. పన్నీర్ ఎన్నో పోషకాలు కలిగి ఉంటుందండి. పాలతో చేసి పెడతాం కాబట్టి చక్కగా. అలాగే పూల్ మక్నా కూడా చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి దీనిలో కూడా. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా హెల్దీ అండి. మనకి గ్రేవీ ఎంతైతే కావాలో దానికి తగినంత వాటర్ వేసుకోవాలండి. మా ఇంటి పక్కన ఒక అమ్మాయి ఉందండి. ఆ అమ్మాయికి కర్రీలో వాటర్ పోస్తే ఏం పిన్ని కర్రీలో వాటర్ పోస్తున్నా అని అడిగిద్దండి. ఎందుకంటే తనకి వంట చేయటం రాదు కాబట్టి కాలేజీకి వెళ్తుంది. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పన్నీర్ అయితే వేసానండి. పన్నీరు రెడీ చేసి పెట్టానంటే ఇవి సపరేట్గా పన్నీర్ చేయలేదండి, విరిగిన పాలతో. ఏంటండి బాబు ఎప్పుడు చూసినా విరిగిన పాలు విరిగిన పాలు అంటారు అని అనుకోవచ్చు. మా వారు చేసిన పని వల్ల పాలైతే విరిగిపోయినాయండి. ఏంటంటారేమో, ఇల్లు శుభ్రం చేస్తున్నామని చెప్పాం కదండి. శ్రావణ మాసం ప్లస్ అంటూ వెళ్ళిపోతుందని చెప్పేసి ఇల్లు శుభ్రం చేస్తుంటే ఫ్రిడ్జ్ కట్టేసి రెండు రోజుల వరకు ఆన్ చేయలేదండి. మేమేమో ఫ్రిడ్జ్ ఆన్లో ఉందో లేదో చూసుకోలేదన్నమాట. పాలైతే విరిగిపోయినాయి. ఎంతో టేస్టీగా ఉండి పూల్ మక్నా గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా పన్నీర్ వేసుకొని కాసేపు అంత మగ్గించుకొని ఫైనల్గా అయితే కొత్తిమీర అలా టచ్ ఇచ్చాను. చూసారు కదా, ఆయిల్ అనేది పైకి తేలిన దాకా మగ్గించుకున్నాను. పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ పెడుతున్నానండి.
పెద్దగా చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ
వేడిగా ఉందమ్మా కర్రీ.
చపాతి చేసింది,
ఇంకా
చాలా బాగుంటుంది. ఈ కర్రీ ఏం కర్రీ అంటే ఆ పూల్ మక్కన కర్రీ, పన్నీర్ పూల్ మక్కన పన్నీర్ రైస్.
ఇంకా పన్నీర్ కూడా వేసా. పెద్దగా చెప్పురా.
పూల్ మక్కన పన్నీర్ రైస్ కర్రీ.
కర్రీ జాగ్రత్త, వేడిగా ఉంది.
నోట్లో పెట్టగానే యశోదమ్మ కాలిందండి, వేడిగా ఉందని చెప్పాను నేను. చెప్పినా కూడా వెంటనే పెట్టుకొని ఇంకా మళ్ళీ సూపర్ అని చెప్తుంది. నీకు నచ్చితే నచ్చిందని చెప్పు, లేదంటే నచ్చలేదని చెప్పమ్మా అంటే నాకు నచ్చింది మమ్మీ అని తన క్యూట్ ఎక్స్ప్రెషన్స్ అయితే ఇచ్చింది. ఆకలిగా ఉందమ్మా అంటే అందుకని తల ఊపుతుంది అనమాట. వేడివేడిగా ఉన్నా కూడా చిటుక్కు నోట్లో పెట్టేసుకుంది, పాపం నోరు కాలిందండి. ఇంకా యశోదమ్మ అయితే తింటుంది, తనకి నచ్చిందంట. నువ్వు తింటూ ఉండమ్మా, నేను వెళ్ళి చెల్లిని తీసుకొస్తాను అని చెప్పాను. కృష్ణమ్మ అయితే పక్కింటికి వెళ్ళిందండి. ఇంకా తనని తీసుకొచ్చి తనకు కూడా బ్రేక్ఫాస్ట్ అయితే నేను రెడీ చేసి ఉంచాను. ఇంకా కృష్ణానైతే తీసుకొచ్చాను, కృష్ణా కూడా పెట్టాను. వీడికి చపాతీలు తుంచుకోవటం కూడా రావట్లేదండి. రెండేళ్లతో చక్కగా అలా తుంచుకుంటే వచ్చే చపాతీలకు కూడా చాలా కష్టపడుతున్నారు. ఎందుకంటే సరిగ్గా తినక ఓపిక లేక హాస్పిటల్ చుట్టూ తిరగాలండి. ఒక వారం యాక్టివ్గా ఉంటారు, బాగుంటారన్నమాట. ఒక వారం బాగున్నారంటే ఒక వారం అలా అయిపోతారు. ఇంకా నేనైతే పాలు కాగబెట్టడానికి కిచెన్లోకి వచ్చానండి. పాలైతే వేడి చేశాను. ఇంకా మిషన్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఈ బ్లౌజ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి బ్రేక్లు వస్తున్నాయండి. అంటే కంప్లీట్ అయిన దాకా టైం ఉండట్లేదు. ఎందుకంటే నేను ఇల్లు క్లీన్ చేస్తున్నానని చెప్పాను కదా. సాటర్డే రోజు ఒక హ్యాండ్ అయితే వేశాను. ఇంకా ఈరోజు సండే రోజు అయితే ఒక హ్యాండ్ వేశానండి. ప్రతిసారి ఒక బ్లౌజ్ని బ్రైడల్ వర్క్ అయితే కొంచెం టైం పట్టిద్ది. సింపుల్ వర్క్ అయితే ఒక రోజులో కంప్లీట్ చేసేదాన్ని. ఇంకా పిల్లలైతే బాగా ఆడుకుంటున్నారండి. తిన్న తర్వాత ఇలా ఆడుకుంటేనే వాళ్ళకి మళ్ళీ ఆకలి వేసిద్ది అనమాట. వీళ్ళైతే పిచ్చి పిచ్చగా ఆడుకుంటున్నారు. నా మిషన్ రూమ్కి బ్యాక్ సైడ్ ఇంకొక రూమ్ ఉంటుందండి. ఆ రూమ్లోనే మొన్న నేను దేవుడి ఫొటోస్ కూడా పెట్టింది. ఇంకా ఆ రూమ్లో అయితే బాగా ఆడుకుంటున్నారు, గోల చేస్తున్నారు. వీళ్ళ క్యూట్ మూమెంట్స్ నాకు ఎప్పటికీ గుర్తుండాలి. వర్క్ అయితే కంటిన్యూ అవుతుంది. ఈ హ్యాండ్ కూడా వేసి ఇంకా రెండు హ్యాండ్స్ కంప్లీట్ చేసేసాను. పాలైతే ఆరిపోయినాయండి. ఆరిన తర్వాత ఇంకా నేను పిల్లలకి పాలు ఇవ్వటానికి అయితే వచ్చాను. ఈ మిల్క్ పౌడర్ అయితే నాకు డాక్టర్ గారు సజెస్ట్ చేశారు. కృష్ణ కొంచెం వీక్గా ఉన్న టైంలో ఇది ఇచ్చారనమాట. అలాగే యశ్వితమ్మ వీక్గా ఉన్న టైంలో కూడా ఇది ఇచ్చారు. ఇంకా ఆ పాల పొడి నేను కలిపి పిల్లలకైతే పాలు తాపిస్తున్నాను. ఇది అయిపోతే మాత్రం నేను బెల్లం కలిపి అయితే ఇస్తానన్నమాట. హనీ ఇస్తేనేమో హనీ కలిపి పాలు తాపిస్తే పిల్లలు బాగుంటారండి. కానీ వాళ్ళకి మిల్క్లో అయితే ఆ ఫ్లేవర్ అంతగా నచ్చట్లేదనమాట. అందుకని చెప్పేసి హనీ కలపకుండా బెల్లం లేదంటే పాల పొడి ఇవే ఎక్కువగా ఇస్తానండి. పిల్లలైతే పాలు తాగేస్తున్నారు. కృష్ణాకైతే కొంచెం పెద్దగా చెమ్ములా ఉన్న దాంట్లో అయితే ఇచ్చానండి. ఎందుకంటే గ్లాస్లో కానీ కప్లో కానీ ఇచ్చామనుకో తను అస్సలు సాఫ్ట్గా హ్యాండిల్ చేయదు, హార్డ్గా హ్యాండిల్ చేసిద్ది అనమాట. ఫాస్ట్గా లాగేసుకోవటం, ఎట్లా అంటే అట్లా లెగవటం, పైకి పాలైతే పోతాయండి. ఇంకా వాళ్ళు పాలు తాగేసిన తర్వాత ఇంకా వాళ్ళు టీవీ అయితే చూస్తున్నారు. నేను మిషన్ దగ్గరకు వచ్చేసి వర్క్ చూసుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఇంకా లంచ్ టైం అయితే అయ్యిందండి. నేను లంచ్లోకి కర్రీ అయితే పెట్టుకున్నాను, కానీ ఫస్ట్ అయితే చట్నీ తింటాను. ఇది చింతతొక్కు పచ్చడి అండి, అదే చింతకాయ పచ్చడి అంటారు కదా. వన్ ఇయర్ పాటు నా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను, కానీ ఒక్కరోజు కూడా నేను చేయలేదండి. నాకు అంతగా నచ్చదండి, అందుకని చెప్పేసి నేను చేయలేదు. ఇంకా నేను ఇది పడేస్తానమ్మా అంటే మా అమ్మ తీసుకెళ్ళి పల్లీలు వేసి చట్నీ చేసుకొచ్చిందండి. ఎంత బాగుందోనండి, ఎంతైనా అమ్మ చేతి వంట కదా. అందుకని ఫస్ట్ నేను చింతప చింత పచ్చడితో నేను టేస్ట్ చేశాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లంచ్ అయితే కంప్లీట్ అవుతుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తానండి. వర్కులు వేయటం వల్ల టైం కుదరట్లే, అందుకే వ్లాగ్స్ కూడా షూట్ చేయలేకపోతున్నాను. ప్లీజ్ అర్థం చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్.